K H nine news కి స్వాగతం. బట్టు విజయ్ కుమార్ అనే నేను సింభునిగూడెం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను బలపరిచినందుకు చాలా సంతోషంగా ఉందని, గ్రామ ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నా పార్టీ అధిష్టానంతో మాట్లాడి అధికారులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు అందిస్తానని, నన్ను గెలిపించిన మరుక్షణం నుంచే నిరుపేద కుటుంబాలకు ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు అర్హులైనటువంటి వారికే వంద శాతం కట్టిస్తానని ప్రజలకు మాట ఇస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ సేవ దృక్పథం మంచితనంతో ఉన్నందున నాకు ఈ అవకాశం ఇచ్చిన అధిష్టానం ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
ఈ అవకాశం గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేశారు కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గౌరవం,
కాంగ్రెస్ పార్టీ నా చాలా అద్భుతంగా గర్వంగా ఫీల్ అవుతానండి.
గర్వంగా.
మీరు గెలిచిన తర్వాత మీరు ఏం చేయబోతున్నారు గ్రామానికి?
షమ్మును కూడా ఇంత గతంలో మా మేడం గారు గెలిచారు, గ్రామ పంచాయతీకి చాలా అభివృద్ధి పని చేశాము. ఇప్పుడు ఇప్పుడు నన్ను గవర్ కాంగ్రెస్ గవర్నమెంటు ఒక ఎమ్మెల్యే గారు ఆ చనువతో ఆ అభ్యర్థిగా ప్రకటించడం వల్ల నేను ఈరోజు మళ్ళీ గెలిపి గెలిపిస్తే ఊరుని ఇంకా డెవలప్మెంట్ చేయాలి. మా గ్రామ గ్రామానికి వంతెన లేదు మెయిన్, ఆ వంతెన ఒకటి, మురేడు వాగుపై వంతెన, ఇట్లే పేదలకి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇట్లాంటివి చేద్దామని నా మంచి కార్యక్రమం.
నిరుపేదలకు ఇల్లు
సార్, ముఖ్యంగా ఏంటంటే ఇది ఇది ఇందిరమ్మ పాలన, మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ మిమ్మల్ని రెండోసారి గెలిపించిన ప్రజలకి నిరుపేదమైన నిరు నిజంగా నిరుపేద ఉన్న ఇందిరమ్మ వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి ఇప్పించే ఏమన్నా సోర్సెస్ ఉంటాయి?
ఉందండి, కంపల్సరీ చేస్తా. దా ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఈ గతంలో ఒక పద్నాలుగు ఇల్లు పదిహేను ఇల్లు వచ్చాయి. ఇప్పుడు పోయిన పీరియడ్లో, పోయిన రెండు రెండు నెలల్లో ఇప్పుడు వచ్చే మళ్ళీ గెలిపిస్తే ఒక యాభై యాభై ఇళ్ళ దాకా తెచ్చి ఎస్సీ కాలనీ ఒకటి బాగా నిరుపేదలు ఉన్నారండి, వాళ్ళకు మేలు చేయటం కోసం కంపల్సరీ చేస్తా. ఒక యాభై ఇల్లు తీసుకొచ్చైనా ప్రతి ఇంటి ఈ కార్యకర్తకైతే ప్రతి కుల భేదం లేకుండా పేదలకు అందరికీ ఇల్లు ఇద్దామనే నాకు ఆలోచన.
వందకు తొంభై శాతం.
ఇది గిరిజన ప్రాంతం అండి, మరి లాస్ట్ ఏరియా మొత్తం. ఇలా ఇలాంటి ఏరియాలో ఒక మంచి కాంగ్రెస్ కార్యకర్తగా లాస్ట్ టైం కూడా మీరు సర్పంచ్ చేశారు, మళ్ళీ మీకు ఈ అవకాశం మళ్ళీ ఇచ్చారు.
లాస్ట్
అయితే ఇక్కడ చాలామంది చదువుకున్న నిరుద్యోగులు, యువత, యువకులు ఉన్నారు బాగా.
మళ్ళీ
వా వాళ్ళకేమన్నా మీరు మీరు గెలిచిన తర్వాత ఈ మీ ప్రభుత్వంలో ఏమన్నా చేసే అవకాశాలు ఉంటాయి?
ఆ ప్రభుత్వంలో అంటే ని నిరుద్యోగి వీళ్ళకు గవర్నమెంట్ రా రాజీవ్ శక్తి లోన్లు అయితే ఇట్లాంటివి అన్నా ఉంటే కంపల్సరీ జాబుల పర్పస్లు ఉంటే కంపల్సరీ చేపిస్తాననే ఉద్దేశంతో మనవి చేస్తున్నాను.
గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క అవకాశం వాళ్ళకి.
ఫైనల్గా ఈ గ్రామ ప్రజలకు ఏం చెప్పబోతున్నారండి?
నా కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నాకు కత్తెర గుర్తు వచ్చిందండి. ఈ కత్తెర గుర్తు భారీ మెజారిటీతో గెలిపిస్తే రేపు ప్రతి ఇంటికి పెద్ద అన్నయ్యలాగా ప్రతి కుటుంబానికి నీ ఎటువంటి సౌకర్యం ఉన్నా చేసి పెడతానని మన మనస్ఫూర్తిగా అందరికి అండగా నిలుచుంటానని కోరుకుంటున్నాను.
అందరికీ అండగా నిల్చుంటాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి K H nine. Please share and subscribe.